ఇటీవల కాలంలో వైవి సుబ్బారెడ్డి విశాఖపట్నం రాజధాని అయ్యేంత వరకు హైదరాబాద్నే రాజధానిగా కొనసాగి కొనసాగించాలని తను విశాఖపట్నంలోని ఎయిర్పోర్ట్లో ఈ మాట అనటం జరిగింది. కానీ ఆ మాట వెనుకున్న ఉద్దేశం ఎందుకంటున్నారా ఏంటనే అనే కనుక మనకు గ్రహించగలిగితే ఈ ఎలక్షన్ సమయంలో ఆ మాట అంటంలోనే చాలా పెద్ద చాలా పెద్ద అర్థం ఉంది. దానికి కారణం ఏంటంటే మూడు రాజధానులు అనే అంశాన్ని తీసుకొచ్చి ఒక స్టెప్ వేయటం జరిగింది. అంటే కానీ అది అన అనూహ్యంగా అది బూమరంగ్ అయింది. కోర్టులో వేయటం వల్ల కానీ, ప్రజల నుంచి సరైన స్పందన లేకపోవటం వల్ల కానీ అది బూమరంగ్ అయింది. ఇది వచ్చే ఎలక్షన్లో ఈ ఈ విషయాన్ని టీడీపీ ప్రభుత్వం తనకు అనుకూలంగా మలుచుకుంటుందనే ఉద్దేశం చొప్పున వారు వైవి సుబ్బారెడ్డి తను మళ్ళీ రాజధాని అంశాన్ని తీసుకురావడం జరిగింది. అదో కోణం అయితే, ఇంకో కోణంలో ఏం జరుగుతుందంటే ఇప్పుడున్న ప్రస్తుతానికి ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల్లో వైసీపీ యొక్క పరిస్థితి అంతంత మాత్రంగానే ఉంది. ఇది మాత్రం కఠినమైన నిర్ణయమే. అంటే అది బహుశా మిగిలిన వాళ్ళకి చాలా ఇబ్బంది కలిగించినాక మాత్రం అది మాత్రం వాస్తవం. అందుకే మనం మన మనం ఏ విధంగా చూడాలంటే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తిని చూసి మాత్రమే గత ఎలక్షన్లో రెండు నూట యాభై ఒక్క సీట్లు ఇవ్వటం జరిగింది. కానీ ఇప్పుడు ఇప్పుడు ఎమ్మెల్యేల పనితీరు బాగోట బాగలేదని చెప్పి ఎమ్మెల్యేలని మాట్లాడ మార్చడం జరిగింది. కానీ చాలామంది అభిప్రాయం ప్రకారం ఎమ్మెల్యేల పనితీరు కాదు, అది జగన్మోహన్ రెడ్డి ప పనితీరు బాగలేదని చెప్పేసి ప్రతిపక్షమైన టీడీపీ దగ్గర నుంచి విమర్శ వస్తుంది. అది కూడా కరెక్టే అని అనుకోవచ్చు. ఎందుకంటే గత ఎన్నికల్లో గత ఎన్నికల్లో ఒకటే జగన్మోహన్ రెడ్డి ఎవరి నుంచో పెట్టినా కానీ వాళ్ళు ఖచ్చితంగా గెలిచారు. కానీ ఇదే క్రమంలో జ జ నూట యాభై ఒక సీట్లు తెచ్చుకున్న జగన్మోహన్ రెడ్డి తన యొక్క ప్రభావాన్ని కోల్పోయారు. దానికి కారణం ఏంటంటే అనేక విధ ధరల పెరుగుదల అనవచ్చు, అదేవిధంగా రాజధాని అంశం అనొచ్చు. ముఖ్యంగా రాజధాని అంశంలో మాత్రం చాలా పెద్ద దెబ్బ జరిగింది అనుకో అనుకోవచ్చు. రాజధాని అనే అంశాన్ని కనుక తీసుకురాకోకుండా ఉన్నట్టయితే తను కంపల్సరిగా కొద్దిగా మె మెజార్టీ సీట్లతోనే తను గట్టెక్కించే అవకాశం ఉండేదేమో. కానీ ఎప్పుడైతే మూడు రాజధానులు అన అనటంతోనే అమాంతంగా జగన్మోహన్ రెడ్డి యొక్క గ్రాఫు పడిపోవడం జరిగింది. దానికి కారణం ఏంటంటే కనీసం వైజాగ్లో ఉన్న ప్రజలు కానీ ఉత్తరాంధ్ర ప్రజలు కానీ మూడు రాజధానుల వైపు మూడు రాజధానుల వైపు ఎటువంటి మొగ్గు చూపు మొగ్గు చూపలేదు. కనీసం అంటే వాళ్ళ యొక్క వైసీపీ యొక్క నాయకత్వం, స్థానికులన్న నాయకులు వాళ్ళు ఏదో కొన్ని ప్రదర్శన చేశారు తప్ప బలమైంది మాత్రం సంకేతం రాలేదు. కానీ ఇటువైపు మాత్రం ఇక్కడ కూడా రాజధాని అంశం మీద కేవలం రాజధానిలో మాత్రం కానీ రాజధానిలో జరిగే మాత్రమే జరిగింది. మిగిలిన చోట్ల కూడా అమరావతి రాజధాని కావాలన్న విషయం ఎక్కడ మిగిలిన చోట్ల కూడా జ జరగలేదు. కానీ గుమ్మరంగా ఉన్నారు ప్రజలు. ఎప్పుడైతే ఈ విషయాన్ని తను ఇటీవల కాలంలో వైవి సుబ్బారెడ్డి విశాఖపట్నం రాజధాని అయ్యేంత వరకు హైదరాబాద్నే రాజధానిగా కొనసాగి కొనసాగించాలని తను విశాఖపట్నంలోని ఎయిర్పోర్ట్లో ఈ మాట అనటం జరిగింది. కానీ ఆ మాట వెనుకున్న ఉద్దేశం ఎందుకంటున్నారా ఏంటనే అనే కనుక మనకు గ్రహించగలిగితే ఈ ఎలక్షన్ సమయంలో ఆ మాట అంటంలోనే చాలా పెద్ద చాలా పెద్ద అర్థం ఉంది. దానికి కారణం ఏంటంటే మూడు రాజధానులు అనే అంశాన్ని తీసుకొచ్చి ఒక స్టెప్ వేయటం జరిగింది. అంటే కానీ అది అను అనూహ్యంగా అది బూమరంగ్ అయింది. కోర్టులో వేయటం వల్ల కానీ ప్రజల నుంచి సరైన స్పందన లేకపోవటం వల్ల కానీ అది బూమరంగ్ అయింది. ఇది వచ్చే ఎలక్షన్లో ఈ ఈ విషయాన్ని టీడీపీ ప్రభుత్వం తనకు అనుకూలంగా మలుచుకుంటుందనే ఉద్దేశం చొప్పున వారు వైవి సుబ్బారెడ్డి తను మళ్ళీ రాజధాని అంశాన్ని తీసుకురావడం జరిగింది. అదో కోణం అయితే ఇంకో కోణంలో ఏం జరుగుతుందంటే ఇప్పుడున్న ప్రస్తుతానికి ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల్లో వైసీపీ యొక్క పరిస్థితి అంతంత మాత్రంగానే ఉంది. ఇది మాత్రం కఠినమైన నిర్ణయమే. అంటే అది బహుశా మిగిలిన వాళ్ళకి చాలా ఇబ్బంది కలిగించినాక మాత్రం అది మాత్రం వాస్తవం. అందుకే మనం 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 ఏ విధంగా చూడాలంటే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తిని చూసి మాత్రమే గత ఎలక్షన్లో రెండు నూట యాభై ఒక్క సీట్లు ఇవ్వటం జరిగింది. కానీ ఇప్పుడు ఇప్పుడు ఎమ్మెల్యేల పనితీరు బాగోట బాగలేదని చెప్పి ఎమ్మెల్యేలని మాట్లాడ మార్చడం జరిగింది. కానీ చాలామంది అభిప్రాయం ప్రకారం ఎమ్మెల్యేల పనితీరు కాదు, అది జగన్మోహన్ రెడ్డి ప పనితీరు బాగలేదని చెప్పేసి ప్రతిపక్షమైన టీడీపీ దగ్గర నుంచి విమర్శ వస్తుంది. అది కూడా కరెక్టే అని అనుకోవచ్చు. ఎందుకంటే గత ఎన్నికల్లో గత ఎన్నికల్లో ఒకటి జగన్మోహన్ రెడ్డి ఎవరు నుంచో పెట్టినా కానీ వాళ్ళు ఖచ్చితంగా గెలిచారు. కానీ ఇదే క్రమంలో జ జ నూట యాభై ఒక సీట్లు తెచ్చుకున్న జగన్మోహన్ రెడ్డి తన యొక్క ప్రభావాన్ని కోల్పోయారు. దానికి కారణం ఏంటంటే అనేక విధ ధరల పెరుగుదల అనవచ్చు, అదేవిధంగా రాజధాని అంశం అనొచ్చు. ముఖ్యంగా రాజధాని అంశంలో మాత్రం చాలా పెద్ద దెబ్బ జరిగింది అనుకో అనుకోవచ్చు. రాజధాని అనే అంశాన్ని కనుక తీసుకురాకోకుండా ఉన్నట్టయితే తను కంపల్సరిగా కొద్దిగా మె మెజార్టీ సీట్లతోనే తను గట్టెక్కించే అవకాశం ఉండేదేమో. కానీ ఎప్పుడైతే మూడు రాజధానులు అన్న అనటంతోనే అమాంతంగా జగన్మోహన్ రెడ్డి యొక్క గ్రాఫు పడిపోవడం జరిగింది. దానికి కారణం ఏంటంటే కనీసం వైజాగ్లో ఉన్న ప్రజలు కానీ ఉత్తరాంధ్ర ప్రజలు కానీ మూడు రాజధానుల వైపు మూడు రాజధానుల వైపు ఎటువంటి మొగ్గు చూపు మొగ్గు చూపలేదు. కనీసం అంటే వాళ్ళ యొక్క వైసీపీ యొక్క నాయకత్వం, స్థానికులన్న నాయకులు వాళ్ళు ఏదో కొన్ని ప్రదర్శన చేశారు తప్ప బలమైంది మాత్రం సంకేతం రాలేదు. కానీ ఇటువైపు మాత్రం ఇక్కడ కూడా రాజధాని అంశం మీద కేవలం రాజధానిలో మాత్రం కానీ రాజధానిలో జరిగే మాత్రమే జరిగింది. మిగిలిన చోట్ల కూడా అమరావతి రాజధాని కావాలన్న విషయం ఎక్కడ మిగిలిన చోట్ల కూడా జ జరగలేదు. కానీ గుమ్మరంగా ఉన్నారు ప్రజలు. ఎప్పుడైతే ఈ విషయాన్ని తను.